ఫ్యాషన్ దునియాను కొత్త పుంతలు తొక్కిస్తున్న దానిలో టాటు ఒకటి. ఒకప్పుడు పల్లెల్లో పచ్చబొట్టు వేయించుకునేవారు. కానీ అది ఇప్పుడు టాటూగా చలామణిలోకి వచ్చి నగరాల్లో కొత్త పుంతలు తొక్కుతోంది. పెద్ద పెద్ద నగరాలకే పరిమితమైన ఈ టాటూ సంస్కృతి ఇప్పుడు అంతటా విస్తరించింది. తమకు ఇష్టమైన వారు, నచ్చిన వారి పేర్లు, దైవాల పేర్లు శరీరంపై టాటూ వేయించుకోవడమే కాకుండా నచ్చిన వారి ఫోటోలను కూడా టాటూ రూపంలో అచ్చు వేయించుకుని తమ అభిమానాన్ని, ప్రేమను చాటుకుంటున్నారు. కొందరు అభిమాన నాయకులవి వేయించుకుంటే మరికొందరు నచ్చిన హీరోల బొమ్మలు వేయించుకుంటున్నారు. మరికొందరు తమ కుటుంబ సభ్యుల పేర్లో లేక తాము ఇష్టపడే వారి పేర్లు లేక బొమ్మలు వేయించుకుంటున్నారు. ముఖ్యంగా యువతలో ఈ టాటూకు బాగా క్రేజ్ పెరిగిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే అందరూ ఇష్టపడేది ఈ టాటూ. ఒకప్పుడు కొందరికే పరిమితమైంది. కానీ అందరూ ఇష్టపడుతుండటంతో ప్రస్తుతం ఇదే ఫ్యాషన్గా కూడా కొనసాగుతోంది. అయితే ఇటీవల adilabad జిల్లా కేంద్రానికి చెందిన వంశీ అవదుర్తి అనే యువకుడు కొత్తగా టాటూ స్టూడియోను నెలకొల్పాడు. గతంలో బెంగళూరు, హైదరాబాద్ వంటి పెద్ద పెద్ద నగరాల్లో పనిచేసి టాటూకు సంబంధించిన పలు విషయాలను నేర్చుకున్నాడు. తర్వాత తన స్వగ్రామంలోనే స్టూడియో నెలకొల్పి ఉపాధి పొందాలనుకుని ఇక్కడికి వచ్చి టాటూ స్టూడియోను నెలకొల్పాడు. పర్మనెంట్ టాటూ, టెంపరరీ టాటూ ఇలా రకరకాల టాటూలు వేస్తూ ఆకట్టుకుంటున్నాడు.
టాటూ చిన్నప్పటి నుంచి వేయాలని అనిపి అనిపించింది. అంటే ఏ రోజు కుదిరొచ్చింది అంటే ఏ రోజు అన్న షాప్ గురించి తెలుసుకున్నా. అంటే అన్న ప్రొఫెషనల్ బెంగళూరులో చేసిండు. ఈరోజు అన్న కాల్ చేసిన, అన్న ఇట్లా టైం ఉందా అంటే, తమ్ముడు ఇంకా టెన్ డేస్ ఉంది, ఈరోజు టైం ఉన్నది రా అని అన్నాడు. అయితే అన్న దగ్గర వచ్చిన, అన్న గురించి తెలుసుకున్నా. ఇక మొత్తం ప్రొఫెషనల్ టాటూ అని. వేసుకునేటప్పుడు కొద్దిగా పెయిన్ ఉంటుంది. తర్వాత ఇక అన్న ఏమో క్రీమ్స్ అండ్ ఆన్ మొత్తం ప్రొవైడ్ చేస్తారు. ప్రొవైడ్ చేసిన తర్వాత ఇక రిజల్ట్ వన్ మంత్ తెలుస్తుంది.
అందమైన అక్షరాలతో పేర్లను వేయడమే కాకుండా పక్షులు, ఇతర బొమ్మలను ఆకర్షణీయంగా టాటూ రూపంలో వేస్తున్నాడు. దీంతో యువకులు ఈ టాటూకు ఆకర్షితులై వంశీ వద్ద వేయించుకునేందుకు వస్తున్నారు. డిజైన్ను బట్టి సమయం పడుతుందని వంశీ న్యూస్ ఎయిటీన్కు తెలిపారు.
స్టార్టింగ్ నేను బెంగళూరులో వర్క్ నేర్చుకున్న తర్వాత హైదరాబాద్, కరీంనగర్ ఇలాంటి చిన్న చిన్న డిస్టిక్లో వర్క్ చేసి తర్వాత నేను నా సొంతూరులో నేను స్టూడియోని ఓపెన్ చేసుకున్నాను. పెద్దదైతే ఒక త్రీ టు ఫోర్ అవర్స్, చిన్న అయితే ఒక హాఫ్ అన్ అవర్, నేమ్స్ లాంటి అయితే ఒక హాఫ్ అన్ అవర్.
ఇట్లా దీంట్లో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమైనా ఉంటాయా?
నో, అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇక్కడ చూసినట్లయితే తనకు వాడుతున్న ప్రతి నీడిల్ కొత్తది. తన ముందే ఓపెన్ చేసి తనకు చూపించి మేము వర్క్ స్టార్ట్ చేస్తాం. అలాంటి ఏమి ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమి ఉండవు. Portrait tattoos, temporary tattoos, name tattoos అంతే.
వేటికి ఎక్కువ డిమాండ్
Name tattoos అది వచ్చేసి లేజర్ ట్రీట్మెంట్ ఉంటుంది. అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది tattoo రిమూవల్. నచ్చకపోతే రిమూవ్ చేసుకోవచ్చు. Okay, I'm so happy. పర్లేదు, నేను అనుకున్న దానికంటే మంచిగా ఉంది రెస్పాన్స్.
రెండు మూడు వేల రూపాయల నుంచి పది పదిహేను వేల రూపాయల వరకు ఒక్కో టాటు ఛార్జీ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. అయితే అక్షరాలతో పేర్లు వేయడానికి మాత్రం నాలుగు వందల యాభై రూపాయల నుండి ధర మొదలవుతోంది. కాగా Adilabadలో ఇప్పుడిప్పుడే ఈ టాటూకు ఆదరణ పెరుగుతోందని వంశీ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం పని బాగానే ఉందని పేర్కొన్నారు. కంప్యూటర్ సహాయంతో ప్రత్యేక డిజైన్లను ఎంపిక చేసుకుని కస్టమర్ల అభిరుచి మేరకు టాటూ వేస్తూ ఆకట్టుకుంటున్నాడు. అటు యువకులు కూడా ముచ్చటపడి మరీ వచ్చి టాటూ వేయించుకుని వెళుతున్నారు.